Hi viewers, actually ఈ వీడియో sivaprasadviews channel fifth channel అందరూ ఇద్దాం అనుకున్నాను. లేదు, ఇది క్రైమ్ రా బాబు, క్రైమ్ అవేర్నెస్ ఛానల్లోనే ఇవ్వాలరా అని చెప్పేసి ఇందులో ఇస్తూ ఉన్నాను. sivaprasadviews ఛానల్లో ఒక క్యూటెస్ట్ వీడియో పెట్టాను. చక్కగా బంగారు బొమ్మలా ఉంది ఒక పసిపిల్ల. తాను 10 రకాల స్మైల్స్ అనమాట. హిలారియస్గా ఎలా, క్యూట్గా ఎలా, కన్నింగ్గా ఎలా, షైగా ఎలా, లైక్ చాలా చాలా బాగుంది. వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. sivaprasadviews channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక నిన్న మల్లారెడ్డి కాలేజీలో కీర్తి అని ఒక అమ్మాయి, BTech first year, so intermediate అయిపోయింది, బీటెక్. ఇది వచ్చేసి జనవరి కదా, then first sem result వచ్చినట్టుంది, రాబోతుంది. ఎందుకంటే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానేమో అన్న భయంతో మల్లారెడ్డి క్యాంపస్ మేడ్చల్ల ఏకంగా 4వ అంతస్తు ఆ కిటికీలోంచి దూకపోతే ఆ క్లాస్లో ఉన్న పిల్లలు ఎట్టగా కాళ్ళు పట్టుకున్నారు. ఇలా పెద్దగా అరిచారు. ఇక అక్కడ నుండి సెక్యూరిటీ అతను వచ్చేసి ఆ కిటికీలోంచి బయటకు వచ్చి అమ్మాయిని జాగ్రత్తగా బయటకు లాగాడు. I mean that means లోపలికి లాగాడు. కిందంతా అరుపులు కేకలు. ఆ వీడియో వెనకాల అటాచ్ చేస్తుంది అదే. నేను చనిపోబోతున్నటువంటి ఆ అమ్మాయి పేరెంట్స్ని అడుగుతున్నా, ఏమండి మీ అమ్మాయిని ఎలా పెంచారండి? ఇలానా? చదువుకునేది ఓన్లీ మార్కుల కోసమా? మన ఎదుగుదల కోసం, జ్ఞానం కోసం. మార్కులు ఎదుగుదల రేపు వస్తాయి. తర్వాత మరలా అదే పేరెంట్స్ని అడుగుతున్నా, ఏమండి ఇటువంటి అమ్మాయి చదవటం అవసరమా? ఏం సాధించింది ఇటువంటి అమ్మాయి? చదువు మానిపించి ఇంటికి తీసుకెళ్ళండి. అమ్మ నీకు నచ్చిన పని ఏంటో చెప్పమని అడగండి. తనకి ఏ పని నచ్చితే ఆ పనిలో ట్రైనింగ్ ఇప్పించండి, ఏకంగా ఆ పని చేసుకోండి. ఊరిలో గేదెలు కాసితే కాయనివ్వండి, ఊర్లో ఏదైనా డైరీ ఫామ్ పెట్టితే పెట్టనివ్వండి, లేదు ఇళ్లలో పనికి వెళితే వెళ్ళనివ్వండి, ఊళ్ళో వ్యవసాయం చేస్తే చేయనివ్వండి, లేదు పిడకలు కొట్టి వ్యాపారం చేస్తే అదే చేయనివ్వండి. నేను హార్ట్ఫుల్ చెప్తున్నా ఈ మాట. డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏది తక్కువ కాదు. సో పేరెంట్స్ అందరం రిక్వెస్ట్ చేస్తున్నా, స్టూడెంట్స్ అందరం రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కసారి మీరు మీ పేరెంట్స్ కూర్చొని మాట్లాడుకోండి. చదువులు చదవలేకో, మార్కులు తక్కువ వస్తే బాధపడో ఇంకేదో చేసుకుని మీకు అనిపిస్తూ ఉంటే వెళ్ళి మీ పేరెంట్స్తో మాట్లాడండి. పేరెంట్స్ మీ పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడండి, ఏం చేద్దాం, ఎలా ముందడుగు వేద్దాం. చదువు మార్కులు ఇదే జీవితం అయితే కాదు. మరలా చెప్తున్నా, చనిపోవాలన్న ఆలోచన ఉంటున్న పిల్లలు ఎవరైనా సరే మీరు చదువు మానేసి మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ మేన చేసే పనులకి సహాయపడండి, లేదా కొత్తగా ఏదైనా నేర్చుకొని హ్యాపీగా బిజినెస్ పెట్టుకోండి. అంతే తప్ప చనిపోతామని చెప్పి చనిపోవడానికి ట్రై చేసి చదువుకునే పిల్లల మైండ్ చెడగొట్టొద్దు, ఆ కాలేజీలో పరువు బాగొట్టొద్దు, లేని పని కేసులు వచ్చేలా చేయొద్దు, అన్నింటికి మించి చుట్టుపక్కల ఉన్న మిగతా పిల్లల్ని భయభ్రాంతులు గురి చేయవద్దు.